ఇంకా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే మమ్మీ డాడీ ఏం చేస్తారు?
So daddy painting work, painting contracts చేస్తారు. So mummy house wife.
Okay, ఇప్పుడు ఏదో డాడీకి ఏదో కొంచెం హెల్త్ బాగాలేదు అని అన్నారు.
సో అంటే రీసెంట్గా డాడీకి ఆపరేషన్ అయింది.
ఓకే,
సో సర్జరీ అయింది. So last few months back. So ఇప్పుడు రికవరీ అవుతున్నారు. సో ఫ్యూ కొంచెం టైం పడుతుంది. సో ఈ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్లో అండ్ ఈ లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో టూ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ జరిగింది. ఏంటంటే ఒకటి కొంచెం సాడ్గా ఫీల్ అయ్యే మూమెంట్, డాడీకి ఆపరేషన్ అయింది. సేమ్ అదే అట్ the time same టైంలో మాకు కొంచెం దాని నుంచి రిలీఫ్ చేయడానికి పవన్ తమ్ముడు ఈ బిగ్ బాస్కి సెలెక్ట్ అవ్వడం, అందరినీ హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రౌడ్గా ఫీల్ అయ్యడం చేయడం ఫ్యామిలీకి. సో ఇది మాకు ఆ రిలీఫ్నిచ్చింది. సో సో హ్యాపీ అండి.
అంటే ఇప్పుడు ఫ్యామిలీ వెల్ అండ్ సెటిల్డ్ అండి లేకపోతే పూరా
అలాగే కాదు, మిడిల్ క్లాస్, అందరిలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి.
మిడిల్ క్లాస్? అంటే చాలా మంది డిమాండ్ పవన్కి బాగా కోట్లు ఉన్నాయి అంటున్నారు.
అంటే ఇప్పుడు జనాలకు ఒక పర్సెప్షన్ ఉంటుంది. ఇప్పుడు లింక్డ్ఇన్లో, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరు సెలబ్రిటీ కాదు అండ్ ప్రతి ఒక్కరు ఆస్తిపరులు కాదు. సో ఎవరు ఏంటనేది వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. So we are completely from middle class background. So వాడు చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకున్నాడు, కష్టపడి చదువుకుంటూనే చిన్న చిన్న కష్టపడి చిన్న అన్ని చేసుకున్నాడు. సో అలాగే ఇప్పుడు వెళ్ళిన తర్వాత చిన్న చిన్నగా ఫ్రెండ్స్తో గ్యాదర్ అయ్యి చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేయడం, అలా అలాగా ఒక్కొక్కటి చేసి ఈ స్టేజ్కి వచ్చాడు. సో అంతేగాని వెల్ సెటిల్ ఫ్యామిలీ, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ అదేం లేదు. సో ఇప్పుడు నేను కూడా జాబ్ చేస్తున్నట్టు మా పేరెంట్స్ అంత కష్టపడి నన్ను చదివించారు. సో నేను ఇప్పుడు చూసుకుంటున్నాను.
ఓకే, కష్టాలంటే గుర్తొచ్చింది, పవన్ హైదరాబాద్లో ఉంటూ రీల్స్ అర్ధరాత్రి తీస్తానన్నయ్య, ఒక్కొక్కసారి ఫుడ్ కూడా ఉండదు అని అన్నాడు, అది నిజమేనా?
సో యా, అంటే ఇప్పుడు ఆడ్ టైమ్స్లో ఇప్పుడు ఏంటంటే డే టైంలో తీయాలంటే అక్కడ తెలిసింది హైదరాబాద్లో ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఉంటాయి. సో పోలీసులు ఒప్పుకోరు, అవి చాలా ఉంటాయి, హెడేక్స్ అని ఉంటాయి. సో అందుకని నైట్ టైంలో తీస్తున్నాం అన్నారు. సో యాక్చువల్గా తమ్ముడు ఈ ఫుడ్ వాడికి ఇష్టం, ఈవెన్ దో హీజ్ ఫిట్నెస్ ఉన్నా సరే ఫుడ్ మంచి ఇష్టం వాడికి. సో హైదరాబాద్ వెళ్ళాడు. సో చిన్నప్పటి నుంచి బాగా గారాబంగా పెరిగాడు ఇంట్లో. సో చిన్నకున్నాడు కాబట్టి సో రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పీజీలో ఉన్నాడు కొన్నాళ్ళు, హాస్టల్స్లోను. అండ్ రూమ్ షిఫ్ట్ అయినప్పుడు మెయిన్గా మమ్మీ డాడీ వాళ్ళు బాగా బాధపడేవారు. సో వాడు ఎలా ఉంటాడు, ఎలా తింటాడు, ఏంటి అని చెప్పి. సో అన్ని సిచ్యువేషన్స్ తగ్గట్టు వాడు ఈజీగా మౌల్డ్ అయిపోతాడు. సో మౌల్డ్ అయ్యి సో అన్నీ నేర్చుకున్నాడు. సో
అంటే ఎప్పుడు మీ మీద ఆధారపడి ఉన్నాడా లేకపోతే తన మనీ తను సంపాదించుకున్నాడా?
ఆధారపడ్డ వల్ల ఏం లేదు. యాజ్ ఎ బ్రదర్ ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు చెప్తాం, బ్రదర్ ఉన్నాడు, బ్రదర్ చూస్తాం, మనం ఎంతవరకు సపోర్ట్ చేయగలం, మనం ఒక సపోర్ట్ మాత్రం ఇవ్వగలం, కొంచెం ఏదైనా అవసరం అయితే ఇవ్వగలం, అది చేయగలం. బట్ మిగతావన్నీ చేయాల్సింది వాడే కదా at the end of the day. So వాడి ఎఫర్ట్స్, వాడి హార్డ్ వర్క్ లేకుండా మనం, నేననే కదా ఇప్పుడు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫైనాన్షియల్గా మేము సపోర్ట్ చేసేస్తామన్నా సరే ఎవరు పైకి రాలేరు కదా. అలా అనుకుంటే సెలబ్రిటీ సినిమాలు చాలా మంది కోటీశ్వరులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ పిల్లలందరూ ఈ పాటికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయిపోవాలి.
అంతే.
సో వాడి ఎఫర్ట్స్, హార్డ్ వర్క్ మేము ఏదైతే పుష్ ఇవ్వగలమో ఆ పుష్ మేము హెల్ప్ చేసామంతే. సో మిగతా అంతా వాడే వాడే చూసుకున్నాడు.
ఓకే.